బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశాభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయండి అని మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్నారు. మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ కార్యకర్తల సమావేశంలో ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాజ్గిరి నియోజకవర్గం నరేంద్ర మోదీ గుండెల్లో పెట్టుకున్న నియోజకవర్గం అన్నారు. మల్కాజ్గిరి ప్రజల ప్రేమకు ఆయన కట్టుబడి ఉన్నారు. ప్రజల భాగస్వామ్యంతోనే మల్కాజ్గిరిలో మోదీ రోడ్ షో విజయవంతమైంది. కిలోమీటర్ల నిలబడి స్వాగతం పలికారు. తెలంగాణ గడ్డ మీద ప్రజల సంఘీభావం మోదీలో చిరస్థాయిగా నిలబడిందన్నారు. బీజేపీ పార్టీ నార్త్ ఇండియాలోనే కాదు, సౌత్ ఇండియాలో కూడా మోదీ ప్రభంజనం ఉంది. ఈసారి మాకు పార్టీ పిండ సిద్ధాంతం సంబంధం లేదు, మా ఓటు మోదీ ఈటెల రాజేందర్ గారిని నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. ఇక ప్రపంచంలో శక్తివంతమైన ప్రధాని మన నరేంద్ర మోదీని, ఆయన మళ్లీ ప్రధాని అవుతారని ప్రపంచ దేశాలు నమ్ముతున్నారన్నారు. డబ్బు, మద్యం పాతర వేయండి, ధర్మాన్ని గెలిపించండి నియోజకవర్గ ప్రజలు ఈటెల రాజేందర్ కోరారు.
పడితే రాజేంద్రుడు అభయమిచ్చినట్లుగా, పెదవి పైన పదము పుడితే ప్రేమనొలిగినట్లుగా, శ్రీమూర్తుల గాంచినంత తోబుట్టువుల.
కూడా తెలుసు, అది అందరూ కూడా మనం గుర్తు చేయాలి. రెండో విషయము, కరోనా కష్టకాలంలో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క పేదలందరూ ఇంకా ఐదు సంవత్సరాల కాలం పాటు కూడా ప్రతి ఒక్క పేద వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇచ్చేటటువంటి లబ్ధిదారుల జాబితా మన బూత్లో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసు. లబ్ధిదారులు అందరూ కూడా కలిసి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా వివరించి ఈ యొక్క కరువు కాలంలో ఒక ఈ పరిస్థితిలో ఉచితంగా నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి కూడా ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్న దాని ప్రాధాన్యతను వివరించాల్సిన బాధ్యత ఆ కోఆర్డినేటర్ ఎరుగనటువంటి వ్యక్తి లేరు ఈ యొక్క నియోజకవర్గంలో. కాబట్టి మన యొక్క నరేంద్ర మోడీ గారి గురించి వివరించడం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు వివరించడం, అదేవిధంగా మన యొక్క ప్రియతమ నాయకుడు మన యొక్క అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్న గారి గురించి వివరించి ఖచ్చితంగా Congress party, T R S party, B R S party యొక్క పూర్తిగా కూడా వైఫల్యాన్ని కూడా వివరించి మన కార్యకర్తలందరూ కూడా జట్టు జట్టుగా ఇంటింటికి వెళ్ళి పూర్తిగా కూడా వివరించవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది మిత్రులారా.
లోక్సభ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులకు, స్థానిక నాయకులకు, కార్పొరేటర్లకు, డివిజన్ ప్రెసిడెంట్స్కు, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్త అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు మల్కాజ్గిరిలో భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుంది అని చెప్పేసి నాకు విశ్వాసం ఉంది. ఆ గెలుపుకు మల్కాజ్గిరి అసెంబ్లీ మాత్రమే దానికి కారణమవుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా ఉన్నది. ఈ రోజు కూడా నరేంద్ర మోదీ గారు మన ఇక్కడ ఉన్న బీద వాళ్లకు ఐదు కిలోల బియ్యము ఉచితంగా ఇస్తున్నారంటే అది కేవలం నరేంద్ర మోదీ గారితో సాధ్యమైంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రాంతాన్ని కూడా సేవ చేసే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. కాబట్టి కార్యకర్తలను ఒకటే కోరుతా ఉన్నాను, ఇది ఒక యుద్ధము. యుద్ధంలో ఐక్యత ఉండడం ముందుకు పోవాలి. అనైక్యతతో ముందుకు పోతే మనం యుద్ధం గెలవలేము. చిన్న చిన్న విషయాలు పట్టించుకొని ఈరోజు ఇప్పుడే నేను ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వస్తున్నా, అందుకే ఆలస్యమైంది. మొన్న జరిగినటువంటి చెంగల్చెల్ల ఇన్సిడెంట్లో ఇప్పుడు కూడా మన కార్యకర్తల్ని జీపులో వేసి రాత్రి నుంచి తిప్పుతా ఉన్నారు, పోలీస్ స్టేషన్ పెట్టకుండా. ఎక్కడ తీసుకోపోయారో తెలియదు. మీ చెంగిచెర్ల పోలీసు వాళ్ళు చెప్పారు, మన రాష్ట్ర నాయకుల మీద, అటు బండి సంజయ్ గారి మీద, ఇక్కడ శిల్పారెడ్డి గారి మీద, న్యాయవాదుల మీద కేసు పెట్టడం జరిగింది. అక్కడ పోతే పోలీసులు లేరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని పోలీసులు ప్రభుత్వం కనుసైగలతో అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ అణిచివేతకు భారతీయ జనతా పార్టీ భయపడేది లేదు. ఈ యొక్క అణిచివేతకు ఎదుర్కొని ఈ రోజు రేపు రాబోయే రోజు ఎన్నికల్లో మనం గెలుస్తామని చెప్పి నా పూర్తి నమ్మకం ఉంది మిత్రులారా. ఈరోజు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలని ఓటుని కేటాయించి మనం ఇళ్ళకి తిరగాలి, ఇంటింటికి తిరగాలి, కరపత్రాలు ఇంట్లో ఇవ్వాలి. మనకి ఇంకా నామినేషన్ టైం ఉంది. నామినేషన్ వరకు మనం ప్రతి ఓటర్ని రెండు సార్లు కలవాల్సిన అవసరం ఉన్నది. అన్ని వర్గాలని, ఇటు దళితులని, ట్రైబల్స్ని, ఓబీసీలను, మహిళలని, బీదవాళ్ళను, అన్ని ఒక వర్గాన్ని మనకు ముందుకు తీసుకోపోతూ రేపు మల్కాజ్గిరి అసెంబ్లీలో మనం నర ఈటల రాజేందర్ గారికి మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఇది విస్తృత స్థాయి కార్యక్రమం.
మల్కాజ్గిరి ఒక పార్లమెంటు స్థానం మాత్రమే, కానీ ఇవాళ మల్కాజ్గిరి భారత చిత్రపటం మీద ఏ సిద్ధాంతము మాకు అక్కర్లేదు, ఏ హామీలు మాకు అక్కర్లేదు, మా ఓటు మాత్రం మోడీ గారికి, మా ఓటు మాత్రం నీకే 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 అంటున్నారు వాళ్ళు. నేనన్నా గట్టెట్లా అన్నా నేను నేను ఎదురు ప్రశ్నిస్తే గట్ల గట్లనే నిర్ణయించుకున్నామని చెప్తాను వాళ్ళు. ఇంకా వాళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి దేశ చరిత్రలో దేశ చరిత్రలో ఏ పార్లమెంట్లో లేనన్ని ఓట్లున్న పార్లమెంట్ కాబట్టి ఇవాళ దేశ చరిత్రలో ఎవరికి రాని మెజార్టీ కూడా మోడీ గారికి కట్టబెట్టబోతున్నది మల్కాజిగిరి అనే మాట కూడా చెప్పాడు. నిన్న నేను ఎల్బీనగర్ పోయినా నిన్న సాయంత్రం, మీరు సోషల్ మీడియా చూసి ఉంటారు. ఎల్బీనగర్ పోతే నేను మాట్లాడుతున్నప్పుడు నేను మళ్ళీ మేడ్చల్కి పోవాలి తొమ్మిదిన్నరకు, నేను ఒక పది నిమిషాలు మాట్లాడిపోతా అంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే, పది నిమిషాలు అయితే పోనీయం, కనీసం ఒక నలభై నిమిషాల నుంచి వన్ అవర్ మాట్లాడవలసిందే, అప్పుడే నేను వదిలిపెడతామని చెప్పింది. నేను ఒక అర్ధగంట మాట్లాడిన తర్వాత నన్ను వదిలిపెట్టమంటే వాళ్ళ అన్న మాట ఏంటంటే, ఇంకొక పది నిమిషాలు మాట్లాడి వదిలిపెడతామని చెప్పింది. నలభై నిమిషాలు మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ బయటికి రావడానికి ఒక అర్ధ గంట టైం పట్టింది. అక్కడ అర్ధ గంట టైం. వాళ్ళన్న మాట ఏంటంటే, మొన్ననే పోయిన ఎన్నికల్లోనే మిస్టేక్ జరిగింది, ఈసారి ఆ మిస్టేక్ జరగదు, ఎల్బీ నగర్ కా ఎల్బీ నగర్ అసెంబ్లీ స్థాయిలో లక్ష మెజార్టీ రేపు ఇవ్వబోతున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడింది. ఇవాళ అబ్కి బార్ చార్ సౌ పార్ ఈ నినాదం ఇచ్చింది మోడీ గారు కాదు, ఈ నినాదం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కాదు, ఈ నినాదం ఇచ్చింది యావత్ తెలంగాణ, యావత్ భారత ప్రజానికం ఈ నినాదం ఇచ్చింది. ఇవాళ ఈ మల్కాజిగిరిలో ఇవాళ తప్పకుండా గెలిపిస్తామనే నినాదం గొప్ప మెజార్టీ వర్గం మల్కాజిగిరి నియోజకవర్గంలో వారు వారి బుక్ రాసుకునే బుక్లో అత్యంత ఇష్టమైన శాశ్వతంగా ఉండే బుక్లో రాసుకున్న అంశం ఏంటంటే, మల్కాజిగిరి ప్రజలు చూపిన ప్రేమకు, మల్కాజిగిరి ప్రజలు చూపిన సంఘీభావానికి నేను ముగ్ధున్నైపోయినా అని చెప్పి పదే పదే రాసుకోవడమే కాదు, చెప్పిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. తెల్లారే నాగర్ కర్నూలు పోయిన వారు, ఆ మరునాడు జగిత్యాలకు పోయిండ్రు. రెండు సభలలో మల్కాజిగిరి ప్రజల ఆ చైతన్యాన్ని ప్రస్తావించకుండా ఉండలేకపోయిండు. వారు ఒకటే అన్నారు, నా జీవితం ధన్యమైపోయింది, ధన్యమైపోయింది అని చెప్పి చెప్పినారు మోడీ గారు. అంతేకాదు, వారు ఇంకొక మాట కూడా చెప్పారు, మా పార్టీ పెట్టుకున్న టార్గెట్ మూడు వందల డెబ్బై మా మిత్రపక్షాలతో కలిపి పెట్టుకున్న టార్గెట్ నాలుగు వందల పైచీలకు అబ్కి బార్ చార్ సో పార్. ఈ టార్గెట్లో ముందు వరుసలో గెలిచే నియోజకవర్గం మల్కాజిగిరి ఉంటుందని చెప్పి వారు మాట్లాడు. మొన్న నరేంద్ర మోడీ గారి ప్రోగ్రాం రెండు మూడు ఎట్లా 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 అని నేనన్నా, మనం చేస్తే సక్సెస్ కాదని ప్రజలు అనుకుంటే సక్సెస్ అవుతుందని చెప్పి చెప్పాను నేను. మనం చేస్తే ఓ ఇరవై శాతమో ముప్పై శాతమో విజయవంతం అవుతుండొచ్చు, కానీ ప్రజలు పట్టించుకుంటే అది వంద శాతం విజయవంతమవుతుందని చెప్పి నేను చెప్పేది. మా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు, మీడియాలో చెప్పారు, డివిజన్కు ఐదు వందల మంది వెయ్యి మంది రావాలని. కిలోమీటర్ పొడుగున అటుపక్క ఇటు పక్కకు వేల మంది మోదీ గారికి జేజేలు పలికిందట. వారు మల్కాగిరిలో చౌరస్తాలో పూర్తి చేసుకొని అటువైపు పోతున్నప్పుడు కిలోమీటర్ల తరబడి కిలోమీటర్ల తరబడి ప్రజలందరూ రోడ్డుకు అటువైపు ఇటువైపు ఉండి మోడీ గారు మేమంతా మీ వెంటే అని చెప్పి జేజేలు పలుకుతున్నప్పుడు మోడీ గారు ముగ్ధులైపోయిందట. అంటే మేము అనుకున్నది ఏదో పదివేలు ఇరవై వేలు వస్తారు అనుకున్నాం, కానీ లక్షల సంఖ్యలో వచ్చి లక్షల సంఖ్యలో వచ్చి చిన్న పిల్లల్ని తల్లులు భుజాల మీద వేసుకున్నారు, తండ్రులు భుజాల మీద వేసుకున్నారు. ఆ తొక్కిసలాటలో కూడా ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు, ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు మోడీ గారికి దండం పెట్టుడు. ఎక్కడో కానరాని శక్తి తీసుకొచ్చి ఆ ముసలి వాళ్ళు ఎగురుతూ ఉంటే మోడీ గారు అభివాదం చేయడానికి ఒక్క చేయి సరిపోకపోతే రెండు చేతులతో అభివాదం చేసిన మోడీ గారు. నేను పక్కకే ఉన్నానని ఇట్లా అంటున్నాడు. ఒక బంగ్లా ఇప్పటికది మరి ఏం ముప్పై ఏళ్ళ క్రితం కట్టిందో నలభై ఏళ్ళ క్రితం కట్టిందో మూడు అంతస్తులలో ఎక్కడ కూలిపోతుందో ఎక్కడ ఇబ్బంది అయితే చెప్పి మేము భయపడ్డాం. కానీ ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ మీద మనుషులు చూసిన తర్వాత మోడీ గారు ఏదైనా ప్రమాదం జరగగల జర వెనుకపోండి వెనుకపోండి సరిగ్గా చేస్తాం. నేషనల్ ఛానళ్లలో సౌత్ ఇండియాలో కూడా, అందులో మరీ ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద మల్కాజిగిరి ప్రజలు చూపించిన తెగువ, చైతన్యం, సంఘీభావం మోడీ గారి మదిలో చిరస్థాయిగా నిలిచిపోవడమే కాదు, రేపు ఇక్కడ కూడా నార్త్ ఇండియాలో కాదు మోడీ గారి ప్రభావం, సౌత్ ఇండియాలో కూడా వారి ప్రభావం ఎంత గొప్పగా ఉందని చెప్పి నేషనల్ ఛానళ్ళు గంటల తరబడి చెప్పే స్థాయికి నా మల్కాజ్గిరి ప్రజలు చైతన్యం చాటిండ్రు, వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఇలా మోడీ గారికి స్వాగతం పలికిన తీరు ఇలా మరవలేంది. ఇలా ఇవాళ మేము నిన్న మధ్యాహ్నం అనుకున్నాం, నిన్న మధ్యాహ్నము ఇవాళ సాయంత్రం అనుకున్నాం కార్యకర్తల మీటింగ్ అని. నేను కార్యకర్తల మీటింగ్ అంటే కార్యకర్తలు రారు, తెలిసిన ప్రతి ఒక్కరు వస్తారని చెప్పారు. అట్లనే ఇలా వచ్చారు. ఇవాళ మేము అడుగుతున్నా, నేను పొద్దున్నే కుత్బుల్లాపూర్ పోయినా ఒక రెండు రెండు మూడు వాకర్.